మాకు డ్వాక్రాలో ఒకటి సెలక్షన్ అయిందండి, డబ్బులు వచ్చినాయి. ఇది ఇంటికి కబోర్డు చేయించుకొని అద్దెకుంటున్నాం, ఇక్కడికి వచ్చి ఉందామని ఫోన్ చేశాడండి. సరే, మధ్యతరగతి కుటుంబం, మా మేము ఆ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళమే అని చేయటం జరిగింది సార్. ఇది ఈ మొత్తం అంగుళాల్లోనే సార్ వేసింది కొలతలు, మీరు చెక్ చేసుకోండి ఒకసారి. అంగుళాల్లో వేసి డివైడెడ్ బై నూట నలభై నాలుగుతో కొట్టాలా. మొన్న ఒకళ్ళు నూట నలభై నాలుగు ఏంది అన్నాడు, అది నూట నలభై నాలుగు దీని ఫార్ములా. నూట నలభై నాలుగు పెడితేనే మనకు అడుగుల్లో కరెక్ట్గా వచ్చింది. ఎవరు చేసిన మీరు ఎవరినైనా అడగండి, ఇందులో వాళ్ళకి తెలియక ఇదేంది నూట నలభై నాలుగు, అది ఫార్ములా, అదే దాని ఫార్ములా. ఈ సైడ్ షీట్ వద్దులే మాకు ఖర్చు ఎక్కువ అవుతుంది అనుకుంటే ఇంతవరకు తీసుకోండి చెప్తా. ఇదిగోండి, ఇది వచ్చి తొమ్మిది అడుగులు ఉంది. కింద కింద చూడు, అందినంత అడుగు చూడు చాలు. ఎంత ఉంది?
నూట రెండు.
నూట రెండు అంగుళాలు, ముప్పై ఆరు నూట రెండు. ఇది చూడు
ఇరవై ఐదు.
ఇరవై ఐదు, ఆరు అడుగులు ఇది ఇక్కడికి. ఈ ఇది మొత్తం చెప్పు ఒకసారి. ఈ మొక్క చూడు ఫస్ట్, ఇది చూడు. హాయ్ అండి, కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, సబ్స్క్రైబర్స్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ప్రసాద్ గారు నమస్తే. ఇది వర్క్ గొల్లపూల్లో చేయటం జరిగింది, మన విజయవాడ పక్కన. ఇది ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చిన్నది, మధ్యతరగతి కుటుంబం సంబంధించిన ఫ్లాట్ ఇది. మధ్య ఒక చిన్న మధ్యతరగతి కుటుంబం. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ ఫ్లాట్ ఎన్ని ఎన్ని అడుగులు వచ్చింది మొత్తం క్లియర్ కట్గా చెప్తాను, చూపిస్తా. సేమ్ మీరు కూడా మీ ఇంటికి ఈ కొలతలు వేసుకోండి, మీకు ఇదే కొలతలు వస్తే అదే రేట్ వచ్చింది. మేము చెప్తా రేట్ మొత్తం మెన్షన్ చేస్తాను, ఎంత ఈ ఈ ఫ్లాట్ వాళ్ళు ఎంత అమౌంట్ ఇచ్చారు నాకు అనేది. దాన్ని బట్టి మీరు మీ ఇంటికి కూడా వేసుకోవచ్చు కొలతలు, మనది ఎంత వచ్చింది అనేది మీకు అర్థమైద్ది. అది చూపిస్తా చూడండి కొలతలు, దాన్ని బట్టి మీ ఇంటికి అది ఎంత వాళ్ళు ఎంత రేట్ ఇచ్చింది కూడా చెప్తాను నేను మొత్తం క్లియర్ కట్గా. టేప్ పట్టుకోటు ఇది తిప్పుతావా? ప్యానలింగ్ కూడా అదే వేద్దాం, ప్యానలింగ్ తగ్గిద్దాం.
వేద్దాం,
వెయ్యాలా చూపియాలిగా, లేదా ఇక్కడ దాకా తీసి ఒకటి అది తర్వాత చేద్దాం అంటావా?
తిప్పుదాం. ఇది తర్వాత ఈ ప్యానలింగ్ వేసామని చెప్పి నేను.
ఆ చివరి నుంచి ఇట్లా కొలత.
ఇట్లా పదకొండు అడుగులు.
ఉమ్.
ఇది హైట్ తీయమ్మా, కింద నుంచి కింద పట్టుకోరా, టేప్ అట్ట పెట్టు సార్. ఇదిగోండి ఏడు అడుగులు, సెవెన్ ఫీటు, పదకొండు ఏడు.
ఏడు. ఇంకోటి సార్, ఇది చిన్న ఇది ఇక్కడ ఇది మనం సైడ్ సీట్ ఇచ్చాం, వీళ్ళు అడిగారు. ఒకవేళ మాకు ఇది సైడ్ సీట్ వద్దనుకుంటే ఇక్కడ కబోర్డు ఎడల్పు తీసుకుంటే సరిపోయింది మనకి. అంటే ఇది ఏడో చూపిఎం, ఇది పట్టుకోరు ఒకసారి. మనం ఇది సైడ్ సీట్ వద్దులే మాకు ఖర్చు ఎక్కువ అవుతుంది అనుకుంటే ఇంతవరకు తీసుకోండి చెప్తా. ఇదిగోండి, ఇది వచ్చి తొమ్మిది అడుగులు ఉంది, తొమ్మిది అడుగులు కరెక్ట్గా ఇంతవరకు అయితే. ఇది టూ ఫీటు పదకొండు అడుగులు. అది కావాలంటే అది అది లేకపోతే బడ్జెట్ అంటే పైన తీయమ్మా, ఇప్పుడు కట్టబెట్టు. ఇదిగోండి, ఇది పదహారు అంగుళాలు.
వన్ పదహారు అడుగు.
చివర పట్టుకో, గోడకు పట్టుకో, కింద కింద చూడలే, ఇబ్బంది లేదు. కింద చూడమ్మా, ఆడ ఆడ చూడు. నూట సార్ పన్నెండు బాతిక నూట నలభై నాలుగు, పదహారు ఇంటూ నూట నలభై నాలుగు. నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాం.
మొత్తం కలిపి ఒకేసారి సార్.
అక్కడ రాసి అది చూపిద్దాం, ఫోటో పెడదాం వాళ్ళు. ఆరు అడుగులు ఇది ఇక్కడికి.
నెక్స్ట్ బెడ్రూమ్
అది అటు తిప్పు.
ప్యానలింగ్
ఎంత ఉంది మొత్తం అంగుళాలు చెప్పమ్మా.
తొంభై ఒకటి.
తొంభై ఒక్క అంగుళం. హైట్ చూడు ఎంత,
నూట ఒకటి.
నూట ఒకటి.
నూట ఒకటి, వన్ జీరో వన్. ఇది ఒకటి
నాలుగు
నాలుగు అడుగులు నలభై ఎనిమిది,
పద్దెనిమిది.
పద్దెనిమిది.
ఒకసారి చేస్తాను ఇది కూడా అది కూడా.
తీ. ఇది ఇస్త్రీ చేసుకోవడానికి కానీ, చదువుకోవడానికి కానీ, ల్యాప్టాప్ కానీ అన్నిటికీ. ఓకే, ఇట్రా ఇట్రా.
నెక్స్ట్
కిచెను
కిచెన్ టీవీ చూడరా?
కిచెన్ నుంచి ఇటు వద్దాం. కిచెన్ వచ్చి అయిపోతే ఈ రెండు హాల్లో ఈ రెండు చూపిద్దాం.
పై నుంచి మూడు అడుగులు.
సార్ ఇదిగో మూడు అడుగులు ముప్పై పొడుగు చూడు, గోడ గోడ కొట్టుకోరు. కింద కింద చూడు, ఇప్పుడు అంది అందినంత అడుగు చూడు చాలు. ఎంత ఉంది?
నూట రెండు,
నూట రెండు అంగుళాలు, ముప్పై ఆరు నూట రెండు. ఇది చూడు
ఇరవై ఐదు,
ఇరవై ఐదు, ఇది నూట రెండే.
సేమ్
కిచెన్ సపరేట్ అయిపోయా.
అర్థమైంది అందరూ.
అర్థమైంది.
పైకి
ఇరవై ఇరవై తొమ్మిది.
ఎంత ఉంది? ఇరవై తొమ్మిది. టేప్ తిప్పు,
ఎక్కడ చూస్తున్నా బాస్కెట్లో
అక్కడ దాకా చూడు.
నూట పదిహేను,
నూట పదిహేడు. ఇది కూడా చూడు ఈ మొక్క
నూట ముప్పై తొమ్మిది.
నూట ముప్పై తొమ్మిది.
బాస్కెట్ దగ్గర ఎందుకు చూడలేదు?
బాక్స్ అది అది బాక్స్ వేయాలి అక్కడ.
బాక్స్ లెక్క
అది బాక్స్ లెక్క.
బాక్స్ సపరేట్.
ఇది నూట ముప్పై నూట ముప్పై తొమ్మిది.
ఇదంతా ఫ్రేమ్
ఇప్పుడు బాక్స్
ఇరవై తొమ్మిది అంగుళాలు రాసింది ఇదే కదా హైటు.
అయిపోయింది.
ఇరవై తొమ్మిది ఇంటూ నూట ముప్పై తొమ్మిది,
ఇరవై అంగుళాలు.
ఇరవై తొమ్మిది నూట ముప్పై తొమ్మిది. ఇంకోటి ఇరవై అంగుళాల వెడల్పు.
ఇరవై తొమ్మిది, ఇరవై అంగుళాల వెడల్పు, హైట్ ఇరవై తొమ్మిది.
ఇది అది బాక్స్
బాక్స్ బాక్స్ టైప్,
బాక్స్ లెక్క.
ఏ అదే మూడుది చూపించు, ఆ బిట్ది.
ఎందుకంటే బాస్కెట్లో వేస్తుంది కాబట్టి.
రెండు
ఇరవై నాలుగు,
ఇరవై ఒకటి, ఇరవై మూడు,
ఇరవై మూడు,
ఇరవై మూడు ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు ఇరవై మూడు. ఓకే, బాస్కెట్ ఒకటి రాయాలి. ఇరవై ఇరవై తొమ్మిదా?
ఇరవై తొమ్మిది, ఇరవై.
ఇరవై
బాక్స్ అంటారు.
బాక్స్ బాస్కెట్లు బాక్స్ కింద వచ్చిందని చెప్పి
ఇరవై ఇంటూ ఇరవై తొమ్మిది. ఓకే, హాల్ చూద్దాం బండి.
ఇది బాక్స్ కింద.
ఆహా, ఫ్రేమే. ముందు ఎదురు ఎదురుది చెప్పు, ముందు ఎదురుది వరకు చెప్పు ముందు.
ట్వంటీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది
ఇరవై ఇరవై ఎనిమిది తిప్పుతా టేపు, సైడ్ కూడా ఉందిగా.
మరి సైడ్ అదే
ఇరవై ఎనిమిది. ఇటు చెప్పు నువ్వు, ఇక్కడ చూడాలి, అక్కడ కాదు.
తొంభై ఆరు
తొంభై ఆరు. పైన
డెబ్బై ఐదు
డెబ్బై ఐదు,
పద్నాలుగు.
పద్నాలుగు.
పద్నాలుగు. ఈ ఈ మొత్తం చెప్పు ఒకసారి. ఈ మొక్క చూడు ఫస్ట్, ఇది చూడు.
ఆ తర్వాత ఒకటి
ఎనిమిది అడుగులు, ఎనిమిదిలే, ఎనిమిది తొంభై ఆరు. అక్కడికే చూడు ఆ మొక్క.
అరవై ఏడు
అరవై ఏడు. అంతేలే, అరవై ఏడు. ఈ మొక్క అడుగుందా?
ఐదు అడుగు.
అది అడుగు, అడుగు హైట్ చూడు ఒకసారి.
అడుగు
ఇరవై ఏడు.
ఇరవై ఏడు.
పన్నెండు ఇరవై ఏడు అట్లాంటివి రెండు.
రెండు పీసులు.
డోర్ల పైన
నెక్స్ట్ ఇది
పన్నెండు ఇరవై ఏడు, పన్నెండు ఇరవై ఏడు,
పంతొమ్మిది.
పంతొమ్మిది ముప్పై ఆరు,
ముప్పై ఆరు ముప్పై
ఆహా, అటు గోడ కానీ
ముప్పై నాలుగు వచ్చింది.
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు రెండు ముక్కలు ఇవి. అది ముప్పై ఆరు వచ్చింది. ఇది నలభై నాలుగు వచ్చింది.
అక్కడ కాదు, ఇక్కడ చూడు, దర్వాజా చూడు.
ముప్పై నాలుగు.
పంతొమ్మిది ముప్పై నాలుగు, పంతొమ్మిది ముప్పై నాలుగు.
తొమ్మిది.
అది అడుగాను తొమ్మిది అడుగులు పొడుగు. ఎనిమిది. ఇది కూడా చూడు,
ఇరవై ఏడు
ఎంత?
డెబ్బై ఒకటి ఇరవై ఏడు డెబ్బై ఒకటి.
ఇరవై ఏడు డెబ్బై ఒకటి. అది
అంతేనా? మొత్తం రాయి వివరంగా
రాసే సార్ మొత్తం. ఓకే సార్, మొత్తం ఇది మెజర్మెంట్ చేసాం, కూడాము. ఇదిగోండి మాస్టర్ బెడ్రూమ్ డెబ్బై ఏడు అడుగులు, ఇది మాస్టర్ బెడ్రూమ్ పైది పదహారు అంగుళాలు, పదహారు అడుగులు. ఈ మొత్తం అంగుళాల్లోనే సార్ వేసింది కొలతలు, మీరు చెక్ చేసుకోండి ఒకసారి. అంగుళాల్లో వేసి డివైడెడ్ బై నూట నలభై నాలుగుతో కొట్టాలా. మొన్న ఒక నూట నలభై నాలుగు ఏంది అన్నాడు, అది నూట నలభై నాలుగు దీని ఫార్ములా. నూట నలభై నాలుగు పెడితేనే మనకు అడుగుల్లో కరెక్ట్గా వచ్చింది. ఎవరు చేసిన మీరు ఎవరినైనా అడగండి, ఇందులో వాళ్ళకి తెలియక ఇదేంది నూట నలభై నాలుగు, అది ఫార్ములా, అదే దాని ఫార్ములా. నూట నలభై నాలుగుతో
మొత్తం అంగుళాల్లో తీసుకొని నూట నలభై నాలుగు కొట్టి మనకు అడుగుల్లో కన్వర్ట్ అయ్యింది.
అడుగుల్లో కన్వర్ట్ అయ్యిద్ది. ఇది మీరు టెంపర్ టీపో వాళ్ళని చెక్క కొనే వాళ్ళని అడిగినా చెప్తారు. ఇది ఇదిగోండి మొత్తం ఫ్రేమ్ వర్క్ మూడు వందల నలభై నాలుగు అడుగులు ఇంటూ ఏడు వందల యాభై రూపాయలు, రెండు లక్షల యాభై ఎనిమిది వేలు. ఆ బాక్స్ కిచెన్లో ట్యాండమ్స్ అది బాస్కెట్ నాలుగు అడుగులు వచ్చింది, పన్నెండు వందల యాభై ఐదు వేలు. బాస్కెట్స్ మూడు కొనుక్కోవచ్చు, అది ఒక ఆరు వేలు. మొత్తం రెండు లక్షల అరవై తొమ్మిది వేలు అయింది ఈ ప్లాట్ వాడికి అయిన ఖర్చు. మొత్తం షెల్ఫ్లు ఉన్నాయి, సిమెంట్ షెల్ఫ్లు అన్నీ. ఇదిగోండి మొత్తం షెల్ఫ్లే ఉన్నాయి, ఎక్కడ ఆ బెడ్రూమ్ కానీ ఎక్కడ బాక్స్ వర్క్ లేదు ఈ ఇంటికి. ఇది మొత్తం చిన్నది, అది ఒక్కటే బాక్స్ వచ్చింది. సార్ గారు ఫోన్ చేసి, సార్ మీ వీడియోలు చూస్తాను, కొంచెం మీరు ఏదో చిన్న బడ్జెట్లో చేస్తారంటే, మాది చిన్న మధ్యతరగతి కుటుంబం, నేను ప్రైవేట్ జాబ్ చేస్తానని చెప్పి అడిగితే వచ్చాము. ఇట్లా మాకు డ్వాక్రాలో ఒకటి సెలక్షన్ అయిందండి, డబ్బులు వచ్చినాయి, ఏదో ఇంటికి కబోర్డు చేయించుకొని అద్దెకుంటున్నాం, ఇక్కడికి వచ్చి ఉందామని ఫోన్ చేశాడండి. ఇది ఎస్ఎఫ్టీ ఏడు వందల యాభై అయినా, ఎందుకంటే డ్వాక్రా లోన్ అనగానే నా మనసు కరిగిపోయింది. అది సరేలేండి, అందరూ ఒకేలాగా ఉండరు కదా, సరే మధ్యతరగతి కుటుంబం, మా మేము ఆ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళమే అని చేయటం జరిగింది సార్. ఇది ఈ వర్క్ మీకు కూడా ఈ కొలతలు వేసుకొని నేను చూపించిన విధంగా అయ్యే కొలతలు వస్తే ఇంచుమించు అంతే ఉంటుంది. మనకి ఎక్కడ పెరిగిద్ది అంటే చెప్పాను, ఆ సైడు ప్యానలింగ్ చేయించుకుంటే అది పెరిగిద్ది. టీవీ యూనిట్ కానీ ఏదైనా మొత్తం ఒకటే ఫ్రేమ్ రేట్ వేసాము, ఎక్కడ బాక్స్ అనేది లేదు కాబట్టి మొత్తం ఫ్రేమ్ వర్క్ అది చూపించిన విధంగా మీకు అదే కొలతలు వస్తాయి, మీకు అంతే ఉంటుంది. అది సేమ్ నీ కొలతలు కూడా చూపించాను. ఇది మినిమం నెక్స్ట్ ఈ ప్లాట్కి అయితే ఇది వచ్చింది. ఇంకో డబల్ బెడ్రూమ్ ప్లాట్ అనుకోండి, ఆ సెల్ఫ్లు అన్నీ ఉంటే మినిమం మూడు నుంచి మూడున్నర అయిద్దండి, మూడు నుంచి మూడున్నర లక్షలు. ఇది అనుకో రెండున్నర. అందులో ఏంటంటే బాక్స్ వర్క్ పెరిగిద్ది అక్కడ, ఇదే కిచెన్ ఉండదు, కిచెన్ పెరిగిద్ది. కొన్ని కొన్ని మార్పులు ఉంటాయి సార్, అది మాత్రం లేదు ఇదే కొలతలు ఉంటే ఇంతే వచ్చింది, ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇదే కొలతలు ఉంటే ఇంతే వచ్చింది. అన్ని ప్లాట్లు ఒకేలాగా ఉండవు, ఒక్కొక్కరు పని పెంచుకుంటారు కావాలని. ఇదిగో ఈ గ్యాస్ పొయ్యి పైన సిమ్మి సిమ్మి వచ్చింది, ఇక్కడ బాక్స్ పెట్టండి అంటారు, బాక్స్ సీలింగ్ దాకా చేయాలా. ఇది ఇది కూడా మాకు సామాన్లు ఎక్కువ ఉన్నాయి, ఇటు కూడా కవర్ చేయండి అంటారు, అది కవర్ చేయాలా. వాళ్ళు అడిగే కస్టమర్ ఏది అడిగితే అది చేయాలా. అట్లా పని పెంచుకుంటా పోతే రేటు పెరిగిద్ది. లేదు మనకున్న కబోర్డులు చేయించుకుంటే మినిమం రెండున్నర నుంచి మూడు లక్షలు అయింది, ఇంకొంచెం పెంచుకుంటే మూడు నుంచి మూడున్నర అయింది. ఈ ఇట్లా ఇదే ఇదే ప్లాట్ ఊహించుకోండి మీరు, టీవీ యూనిట్ కూడా చూసుకోండి, మీకు అది చాలా ఆయన చాలా అపార్ట్మెంట్ పైన ప్లాట్లో చూసి చాలా బాగా వచ్చింది నీట్గా. ఇది ఇంకా డబ్ల్యూపీసీ చెదలు, ముందు చెదలు పట్టదు, మెయిన్ చెదలు కూడా ఎక్కువ. ఇక్కడ పక్కన కృష్ణానది ఉంది, దానివలన చెదలు కూడా ఎక్కువ అండి ఇదంతా. అంటే నాకు ఇక్కడ వాళ్ళు చెప్పిన మాట. నేను ఇక్కడ ఒక మూడు పనులు చేశానండి గొల్లపూడిలో.
నమస్తే శ్రీనివాసరావు గారు. మా మాకు శ్రీనివాసరావు గారు వర్క్ బాగా చేశారు సార్, నీట్గా చేసి ఇచ్చారు వర్క్ అంతా. ఇది ఇక్కడ మేము గొల్లపూడి ఇక్కడికి వచ్చి ఐదు ఐదు సంవత్సరాలు అవుతుంది. డబ్బులు లేక కొద్దిగా ఇబ్బంది అయ్యి కబోర్డులు అవి కట్టించుకోలేదు. ఈ డ్వాక్రా డబ్బులు రావడంతో కొద్దిగా ఇల్లు నీట్గా చేసుకుందామని చెప్పి కట్టించాము. ఈ ఈ ప్లైవుడ్లో వేస్తే ఏమైందంటే చెదలు వస్తాయని చెప్పి ఈ డబ్ల్యూపీసీ శ్రీనివాసరావు గారు బా బాగా వర్క్ చేస్తున్నారని యూట్యూబ్ ఛానల్లో చూసి అంతకుముందు వారిని కన్సల్ట్ చేసి చేయటం ద్వారా మా మాట్లాడితే వచ్చారు. వారు వారు రీజనబుల్గానే రేట్ అది మా మాట్లాడే రీజనబుల్గా చేసి ఇచ్చారు మాకు. నీట్గా వర్క్ అయితే నీట్గా చేసి ఇచ్చారు. Hundred percent satisfied.
వుడ్‌కి దీనికి కంపేర్ చేస్తే ఎట్లా ఉంటుంది సార్? రేటు కానీ ఏదన్నా?
వుడ్ వుడ్కి వుడ్కి డబుల్ పీసీకి పెద్ద తేడా ఏం లేదండి ఇది. ఎందుకంటే నేను అంతకుముందు మా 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 కృష్ణలంకలో కార్పెంటర్ ఉన్నారు, ఇద్దరు ముగ్గురిని కనుక్కున్నాను. కనుక్కున్న డబుల్ పీవీసీకిను వుడ్కి పెద్ద తేడా ఏం లేదు. ఎందుకంటే వుడ్ వుడ్డు ఈ చెదల ప్రాబ్లం, ఈ ఈ గొల్లపూడిలో ఏంటంటే చెదల ప్రాబ్లం మాకు మెయిన్. దాని మూలంగా శ్రీనివాసరావుని కన్సల్ట్ చేస్తే ఈ డబుల్ పీవీసీ అంటే అంతకుముందు మనకు కొంచెం ఐడియా ఉంది. శ్రీనివాసరావు గారు మనకు బాగా చేసి ఇచ్చారు.
ఓకే. కస్టమర్లకి మీరు ఇచ్చే సూచన?
కస్ కస్టమర్లకి నేను ఇచ్చే సూచన అయితే ఈ ప్లైవుడ్ కన్నా W P V C best, number one, అది నేను చెప్పే సూచన.
ఇది.
పోతే వర్క్ వర్క్ విషయంలో శ్రీనివాసరావు గారు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చేస్తారు.
సార్ చాలామంది మన ఛానల్ చూసి కొలతలకు పంపించండి మా ఇంటికి అంటున్నారండి. సార్ కొలతలకు వస్తాం, మా మేస్త్రికి అయితే హైదరాబాద్లో అయితే వెయ్యి రూపాయలు అడ్వాన్స్ ఇవ్వాలండి కొలతలకి. రేపు కట్ చేసుకోండి, పదిహేను వందలు కట్ చేసుకోండి వెయ్యి రూపాయలు ఇచ్చి. అట్లా అని మాకు ఇంటీరియర్ వాళ్ళు అయితే ఫ్రీగా వచ్చి కొలతలు వేసి ఇచ్చి వెళ్తున్నారు అంటే వాళ్ళకి వర్క్ ఏదో వాళ్ళకి షాపులు అద్దెలు ఉంటే వాళ్ళు కొంచెం వర్క్ కట్టు, షాపులు అద్దెలు కట్టు, ఏదో పని తగిలిద్దని వెళ్తారు. మేము ఏడోసారి పని చేస్తూ ఉంటాం, పని మానుకొని ఈ మూల నుంచి నలభై యాభై కిలోమీటర్లు ఉంటుంది మా వాళ్ళు పనిచేసే దగ్గర నుంచి. పని మానుకొని రావాలంటే మరి ఆయనకైనా ఎవరిస్తారు? ఎవరికి రారు. మీరు చేయించుకుంటారో తెలీదు, చేయించుకోరో తెలియదు. ఎవరు కొలతల కోసం రమ్మంటే కొంచెం ఇబ్బందేనండి. అందుకని వెయ్యి రూపాయలు హైదరాబాద్లో అయితే, ఇటు ఇటైతే మాత్రం మన ఆంధ్ర సైడ్ అయితే పదిహేను వందలు ఇవ్వండి, రెండు వేలు కట్ చేసుకోండి. మాకు ఊరకనైతే మేము చెయ్యం, ఏమనుకోమాకండి ఈ విషయంలో. పదిహేను వందలు ఇవ్వండి, రెండు వేలు కట్ చేసుకోండి. అక్కడ అంతే హైదరాబాద్లో వెయ్యి ఇవ్వండి, పదిహేను వందలు కట్ చేసుకోండి. లేదంటే ఇప్పుడు ఈ వీడియోలో చూపించాను కొలతల గురించి క్లియర్ కట్గా ఉంది మీకు. అంగుళాలు టేప్ తెచ్చుకోండి, టైలర్ టేప్ ఉన్నా తెచ్చుకోండి. ఐదు ఐదు అడుగులు ఉంటుంది టైలర్ టేప్. కొలత వేసుకోండి, దాన్ని బట్టి నేను వేసినట్టు క్యాలిక్యులేషన్ చేయండి. ఏమో ఇందులో ఏం లేదు.